వేల కొద్ది పవిత్రమైన శ్లోకాల మధ్య మంత్రముగ్ధులను చేసే అందాల ప్రపంచాన్ని వెలిగిస్తుంది. ఇది రాజవంశాలు, చారిత్రాత్మక విజయాలు మరియు కాలాతీత సాంప్రదాయాల గురించి అనేక కథలను చెబుతుంది. బృహదీశ్వరాలయం చోళుల కాలం నాటి ద్రావిడ శిల్పకళకు నిదర్శనం. భారతదేశంలోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటి బృహదీశ్వరాలయము తంజావూరులో ఉంది. భారీ లింగం ప్రాతినిధ్యం వహించే శివునికి అంకితం చేయబడినటువంటి ఈ ఆలయాన్ని చోళరాజు రాజరాజ చోళుడు నిర్మించారు. ఈ దేవాలయంలోని ప్రధాన ఆకర్షణలలో ఒకటి శివుని యొక్క పవిత్రమైన ఎద్దు అయినటువంటి నంది యొక్క పెద్ద విగ్రహము. పదమూడు అడుగుల ఎత్తు మరియు పదహారు అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఈ విగ్రహము ఒకే రాతితో చెక్కబడింది. విస్తృతమైన రాక్ ఆర్ట్ వర్కులతో కూడినటువంటి కోటగోడలు ఆలయాన్ని చుట్టుముట్టాయి మరియు మొత్తం సముదాయానికి గొప్ప రూపాన్ని ఇస్తాయి. ప్రధాన ఆలయ గోపురము రెండు వందల పదహారు అడుగుల ఎత్తు మరియు ప్రపంచంలోనే ఎత్తైనది. ఆలయ పూర్తి నిర్మాణము గ్రానైట్తో నిర్మించబడింది. ఆలయానికి ప్రధాన గోపురాలు లేదా గేట్వేల్ వివరణాత్మక శిల్పాలతో అద్భుతమైనటువంటి నిర్మాణాలు. ఆలయ శాసనాలు మరియు కుడ్య చిత్రాలు నగరం యొక్క అదృష్టాల పెరుగుదల మరియు క్షీణత యొక్క కథను వివరిస్తాయి. బృహదీశ్వరాలయము తమిళనాడులోని పురాతన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయానికి రెండు ప్రత్యేక లక్షణాలు కూడా ఉన్నాయి. ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. కావేరీ నది ఒడ్డున ఉన్న తంజావూరు నగరం గొప్ప వారసత్వాన్ని కలిగి ఉంది. తమిళనాడులోని పురాతన నగరాలలో ఇది ఒకటి. ఈ నగరము ద్రావిడ యుగానికి ప్రసిద్ధి చెందింది. తంజావూరును తమిళనాడు యొక్క ధాన్యపు గిన్నె లేదా దేవాలయాల నగరము అని కూడా పిలుస్తారు. ఈ నగరము ఒకప్పుడు చోళుల యొక్క బురుజుగా ఉండేది, అనగా రాజధానిగా ఉండేది. అప్పటి నుండి తంజావూరు దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన రాజకీయ, సాంస్కృతిక మరియు మత కేంద్రములలో ఒకటిగా మారింది. బృహదీశ్వరాలయంతో తంజావూరు ప్రసిద్ధి చెందింది. ఈ అతిపెద్ద ఆలయము యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగాను గుర్తింపు పొందింది. తమిళనాడు పర్యాటక రంగములో ఈ ఆలయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. తంజావూరులో డెబ్బై నాలుగు దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా అద్భుతమైనది శ్రీ బృహదీశ్వర ఆలయము.
ఈ ఆలయము తమిళనాడులోని పురాతన ఆలయాలలో ఒకటి. ఇది తంజావూరులోని ప్రధాన పర్యాటక ఆకర్షణలలో ప్రముఖమైనది. చోళ శక్తి చిహ్నం గల ఈ అతిపెద్ద ఆలయము ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించబడిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణాలలో ఒకటి. ఈ ఆలయ గోపురము అరవై ఆరు మీటర్ల ఎత్తు, ఎనభై టన్నుల భారీ రాతిని కలిగి ఉంది. ఇక్కడ మరో ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే గోపురం యొక్క నీడ ఎప్పుడూ కూడా నేల మీద పడదు. మధ్యాహ్న సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించడం జరగదు. ఆలయ గోడలపై భరతనాట్యం భంగిమలో నూట ఎనిమిది శిల్పాలు, ప్రాంగణంలో రెండు వందల యాభై లింగాలు ఉన్నాయి. బృహదీశ్వరాలయమే కాకుండా తంజావూరులో తప్పక చూడాల్సినటువంటి ప్రదేశము తంజావూర్ ప్యాలెస్. ఈ ప్యాలెస్ శ్రీ బృహదీశ్వర ఆలయానికి ఆనుకొని ఉంది. దీనిని మరాఠాలు నిర్మించారు. ప్యాలెస్లోని అద్భుతమైన రాతి చిహ్నాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ palace Saraswati Mahal library, art gallery, సంగీత మహల్లకు నిలయము. ఆలయానికి ఉత్తరాన శివగంగై పార్క్ ఉంది. ఇక్కడ మీరు అద్భుతమైనటువంటి వృక్షజాలం గురించి మరియు జంతుజాలం గురించి చూడవచ్చు. పర్యాటక కేంద్రంగా తంజావూర్ని చెప్పవచ్చు. తంజావూరులో కుంభకోణము, దారాసురం, గంగైకొండ చోళపురము, తిరువయారు, తిరుభువనము వంటివి చూడవచ్చు. తంజావూరులో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ప్రదేశాలను ప్రతి ఒక్కరు కూడా సందర్శించండి. ముఖ్యంగా ఆ పరమేశ్వరుడి యొక్క బృహదీశ్వరాలయాన్ని తప్పకుండా సందర్శించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.